ఒకసారి పెద్ద వర్షం పడింది. ఈ ప్రాంతంలో చాలా చాలా ప్రాంతాల్లో సంఘాల్లో ఆరాధన సరిగా జరగలే. ఓ పది పదిహేను మంది కూడుకున్న రోజులు కూడా ఉన్నాయి వేరే సంఘాల్లో. ఆ రోజున ఇంచుమించు సంఘం అంతా ఫుల్ ప్యాక్గా దేవుని సన్నిధికి వచ్చి వర్షంలో తడిసి ప్రభుని ఆరాధన చేశాం. Praise the Lord. ఆ రోజు ఈ వార్త అన్ని సంఘాలకు వెళ్ళింది. ఒక ముద్ర మన మీద పడింది. గ్లోరియస్ విశ్వాసులు వర్షం కాదు కదా, ఏది వచ్చినా ఆగరు. స్తోత్రం, స్తోత్రం చెప్పండి గట్టిగా. సో దేవునితో గడపటానికి ఆ వైరాగ్యం మనకు ఉండాలి. నీతిమంతుడైన దేవుడు ప్రతిరోజు ఈ ఆరాధన నీ కొరకు నియమించాడా? వారం రోజులు నీ పని చేసుకో. ఏడవ రోజు విశ్రాంతి రోజు, ప్రభుని ఆరాధించే రోజు. దేవుడు దాన్ని పరిశుద్ధపరిచాడు. దేవుడు పరిశుద్ధపరిచిన ఈ దినం నీ లాభం, నీ స్వలాభం, నీ అనుకూలం కొరకు వాడవద్దు. ఈ పరిశుద్ధమైన దినంలో పరిశుద్ధుడైన దేవుడు నీ ద్వారా మహిమపరచబడాలి. యేసయ్యా స్తోత్రం అనండి గట్టిగా. హల్లెలూయా.